తూర్పుగోదావరి జిల్లా గోకవరం ప్రభుత్వ ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యంతో వ్యక్తి మృతి చెందాడని రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు బంధువులు. గోకవరం డ్రైవర్స్ కాలనీకి చెందిన కళ్లమల్లి అనే వ్యక్తి కుటుంబ కలహాల నేపథ్యంలో పురుగు మందు తాగాడు. గోకవరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన కుటుంబ సభ్యులు ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో చనిపోయాడని ఆరోపిస్తున్నారు కుటుంబ సభ్యులు. ఇక బాధితుడిని రాజమండ్రి తరలిస్తుండగా మార్గ మధ్యలో మరణించినట్లుగా చెప్తున్నారు వైద్యులు. తమకు న్యాయం చేయాలని రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు బంధువులు.
చెప్పాలి కదా, వాళ్ళు వచ్చి చెప్పిన తర్వాత మేము పాడు చేస్తాం. వాళ్ళు వచ్చి తీసిన తర్వాత మేము పాడుస్తాము. ఆగుతాము. వాళ్ళు వచ్చిన తర్వాత పాడు చేస్తాం. ఇది అందరి గురించి పోరాడుతున్నాం, మీరు మాకు సహకరించండి. ఇది మా ఒక్కరి గురించి కాదు, మన అందరి గురించి పోరాడుతున్నాము. మాకు సహకరించండి. నా పేరు.